August తొమ్మిదో తారీఖున murari cinema re release అయిన సంగతి అందరికీ తెలిసిందే. కలెక్షన్లలోనూ రీ రిలీజ్ రికార్డుల్లోనూ murari సినిమా అంచనాలను మించిపోయింది. ఇప్పటివరకు వచ్చిన రీ రిలీజ్ సినిమాలన్నింటిలోనూ నెంబర్ వన్ స్థానంలో murari సినిమా నిలిచిపోయింది. రీ రిలీజ్ అయినా కూడా మొదటి రోజు ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను రాబట్టి సరికొత్త చరిత్రను క్రియేట్ చేసింది. ఆ సంగతిని పక్కన పెడితే ఈ రేంజ్లో ఈ సినిమా అరుదైన విజయాన్ని నమోదు చేయడానికి ఒకే ఒక కారణం ఉంది, అదే సినిమా కథ. mahesh babu సినిమాలన్నింటిలోనూ ఇదే one of the best cinema, all time classical cinema. అయితే ఈ సినిమా రికార్డుల గురించి పక్కన పెడితే ఈ సినిమా ఈ రేంజ్లో సక్సెస్ సాధించడానికి తెర వెనుక చాలా కథే జరిగింది. దర్శకుడు కృష్ణవంశీ గారు కథను రాసుకోవడం దగ్గర నుంచి mahesh babu గారిని ఒప్పించడం వరకు, ఆ తర్వాత కూడా కథలో కీలక మార్పులు చేర్పుల వరకు కూడా చాలా పెద్ద తతంగమే జరిగింది. mahesh babu అభిమానుల్లో మెజారిటీ మందికి తెలియని murari తెర వెనుక కథను ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నీడ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా mahesh babu గారు పరిచయం అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో పోరాట సినిమా దగ్గర నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో వచ్చిన బాలచంద్రుడి వరకు వరుసగా చాలా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా mahesh babu గారు నటించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో వచ్చిన రాజకుమారుడు సినిమాతో హీరోగా mahesh babu సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. సినిమాలు అయితే తీస్తూ ఉన్నారు, కానీ Krishna గారు ఆశించిన బెస్ట్ రిజల్ట్ అయితే రావటం లేదు. రాజకుమారుడు, యువరాజు, వంశీ ఇలా సినిమాలు తీస్తూ ఉన్నారు, కానీ హీరోగా నిలదొక్కుకోగలిగే సినిమాలు అయితే అవి అవటం లేదు. అదిగో సరిగ్గా ఆ సమయంలోనే వచ్చింది murari సినిమా కథ. కృష్ణవంశీ గారి రూపంలో Krishna గారి అబ్బాయి mahesh babu గారిని వెతుక్కుంటూ ఆ కథ వచ్చిందనమాట. ఇప్పుడంటే వర్ష ఫ్లాప్లతో గట్టి హిట్ ఒకటి కూడా లేక కృష్ణవంశీ గారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఒకప్పుడు కృష్ణవంశీ సినిమాలంటే హీరోలే కాదు, సినీ ప్రేక్షకులు కూడా ఎగబడేవారు. గులాబీ, నిన్నే పెళ్ళాడతా, సింధూరం, చంద్రలేఖ, అంతఃపురం, సముద్రం వంటి ఎన్నో మంచి మంచి సినిమాలను కృష్ణవంశీ గారు తీశారు. సముద్రం సినిమా తర్వాత ఏం సినిమా తీయాలా అని తెగ ఆలోచనలో పడ్డ రోజులవి. ఖాళీ సమయాల్లో గోదావరి నదిపై లాంచీల్లో ప్రయాణిస్తూ ప్రకృతి అందాలను వీక్షించడం అనేది కృష్ణవంశీ గారికి ఓ అలవాటు. అలా ఓ సందర్భంలో కృష్ణవంశీ స్నేహితులతో కలిసి లాంచీలో ప్రయాణిస్తూ ఉండగా మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య ఘటన చర్చకు వచ్చింది. సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఆ కుటుంబంలో వరుసగా ప్రముఖ వ్యక్తులు చనిపోవడం గురించి స్నేహితుల మధ్య చర్చ జరిగింది. అయితే అదే సమయంలో అందులో ప్రయాణిస్తున్న ఓ ఆయుర్వేద డాక్టర్ స్పందిస్తూ వారి కుటుంబానికి శాపం ఉన్నందువల్లే అలా చనిపోతున్నారని చెప్పాడు. ఆ తర్వాత మరో స్నేహితుడు మాట్లాడుతూ ఆంధ్రాలో ఓ భూస్వామి కూడా తన పాలేరును ఓ సందర్భంలో కొట్టాడని, చనిపోతూ చనిపోతూ అతడు శాపం పెట్టాడని, ఆ కారణంతోనే భూస్వామి పెద్ద కొడుకు ట్రాక్టర్ ప్రమాదంలో చనిపోయాడని చెప్పాడు. అతడి అంత్యక్రియలు పూర్తి చేసి వస్తుండగా రెండో కొడుకు కూడా రైలు ఢీకొని ప్రాణాలు కోల్పోయాడని ఆ స్నేహితుడు చెప్పడంతో కృష్ణవంశీ ఓ మంచి కథ దొరికిందని సంబరపడ్డాడు. ఆ లైన్ అయితే కృష్ణవంశీ గారికి దొరికింది. పెద్ద కుటుంబం, వరుసగా ఒక్కో తరంలోని ఓ వ్యక్తి చనిపోతూ వస్తూ ఉండటం, ఈ లైన్ అయితే బాగుంది, కానీ ఇది చాలదు, ఇంకా ఆలోచించారు కృష్ణవంశీ గారు. చివరకు పూర్తి కథ లైన్ ఏంటన్నది ఫిక్స్ అయ్యారు. ప్రతి సినిమాలో విలన్ను హీరో చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈసారి అతడు మనిషి అయి ఉండకూడదు అనుకున్నాం. ఒక ఫోర్స్ అవ్వాలి. దాన్ని ఎలా జయించాలో ఎవ్వరికీ తెలియకూడదు. చివరి నిమిషం వరకు థ్రిల్ పాయింట్ కొనసాగాలి. హీరో ఆ గండం నుంచి ఎలా బయటపడతాడా అని ప్రేక్షకుడు చివరి వరకు ఉత్కంఠతో చూస్తూ ఉండాలి. జనానికి ప్రపంచానికి మంచి చేసే ఓ దేవత కోపానికి కారణమైన ఓ వ్యక్తి ఆ శాపం నుంచి ఎలా బయటపడ్డాడు అన్నదే నా సినిమా కథ అని కృష్ణవంశీ ఫిక్స్ అయ్యారు. దాని నుంచి murari కథను డెవలప్ చేశారు. మైథలాజికల్ కథలో మన సంస్కృతి సంప్రదాయాలను కూడా చూపించారు. కథ అయితే రెడీగా అయింది, కానీ నిర్మాత ఎవరు అన్నదే ఇక్కడ ప్రశ్నగా మిగిలిపోయింది. హీరో ఎవరు అన్నది కూడా కృష్ణవంశీ అప్పటికే ఫిక్స్ అవ్వలేదు. అయితే ఆ సమయంలో superstar krishna గారితో కంచుకాగడ, కిరాయి కోటిగాడు లాంటి హిట్ సినిమాలు తీసిన నందిగాం రామలింగేశ్వరరావు అనే ప్రొడ్యూసర్ mahesh babuతో ఓ సినిమా చేయాలనుకున్నారు. ఆ క్రమంలోనే ఆయన కృష్ణవంశీని సంప్రదించారు. బృందావనంలో శ్రీకృష్ణుడిగా కనిపించే mahesh babuకు తను అప్పటికే రాసి పెట్టుకున్న కథ అయితే బాగుంటుందని కృష్ణవంశీ ఆలోచించాడు. బృందావనంలో కృష్ణుడు లాంటి హీరో, ఆ కుటుంబానికి ఓ దేవుడి శాపం అనే స్టోరీ లైన్ను నిర్మాతకు చెప్పి హీరోకు కథ చెప్పేందుకు ఏర్పాటు చేయమన్నాడు కృష్ణవంశీ. పద్మాలయ ఆఫీసులో Krishna గారు, mahesh babu, నిర్మాత రామలింగేశ్వరరావుకు కృష్ణవంశీ ఆ కథ చెప్పాడు. అయితే Krishna గారికి ఆ స్టోరీ కన్ఫ్యూజన్గా అనిపించింది, పెద్దగా అర్థం కూడా కాలేదు. చూడండి కృష్ణవంశీ గారు, మీరు చెప్పిన కథ నాకైతే పెద్దగా అర్థం కాలేదు, కాకపోతే క్లాస్ మూవీ అని తెలిసిపోతుంది. mahesh కు మీకు నచ్చితే సినిమా చేయండి అని చెప్పి వెళ్ళిపోయారు. దీంతో రామలింగేశ్వరరావు గారు కన్ఫ్యూజన్లో పెట్టారు. Krishna గారికి నచ్చలేదనుకుంటా, వేరే ఏదైనా లవ్ స్టోరీ ఉంటే చెప్పండి అని అనడంతో మరుసటి రోజు వచ్చి ముగ్గురు హీరోయిన్లు ఉండే మంచి ప్రేమ కథను కృష్ణవంశీ వినిపించారు. చాలా బాగుంది కథ, దీని ముందు చెప్పలేదంటని Krishna గారు అన్నారు. mahesh కూడా ఆ కథ తెగ నచ్చేసిందన్నారు. అయితే ఇక్కడే కృష్ణవంశీ ఓ ఫిట్టింగ్ పెట్టాడు. ఈ ప్రేమ కథ అయితే రెండేళ్లలో ప్రేక్షకులు మర్చిపోతారని, murari లాంటి స్టోరీ అయితే మరో ఇరవై ఏళ్ళైనా ప్రేక్షకులకు గుర్తుంటుంది. ఏది కావాలో మీరే డిసైడ్ అవ్వండి, కాదు కూడదంటే కథనిచ్చేస్తాను, వేరే వాళ్ళతో అయినా డైరెక్ట్ చేయించుకోండి అని కృష్ణవంశీ చెప్పడంతో Krishna గారు, mahesh babu, నిర్మాత రామలింగేశ్వరరావు ఆలోచనలో పడ్డారు. చివరకు కృష్ణవంశీపై నమ్మకంతో మొదటి కథకే అంతా ఓకే చెప్పేశారు. స్టోరీ డెవలప్మెంట్ కోసం భాగవతం, భారతం, అందులోని శ్రీకృష్ణుడు, యశోద, పాండవులు వంటి క్యారెక్టర్లన్నింటినీ కృష్ణవంశీ కూలంకషంగా తెలుసుకున్నారు. కొన్ని సందేహాలను తన గురువు సిరివెన్నెల సీతారామ శాస్త్రి ద్వారా నివృత్తి చేసుకున్నారు. mahesh సరసన హీరోయిన్గా హేమమాలిని కూతురు ఇషా డియోల్ను అడగ్గా రెమ్యునరేషన్ విషయంలో కుదరలేదు. హీరోయిన్ విషయంలో రామలింగేశ్వరరావు, కృష్ణవంశీల అభిప్రాయాలు కుదరలేదు. కమల్ హాసన్ హేరామ్ చిత్రంలో నటించిన వసుంధరా దాస్ను పెడదామని కృష్ణవంశీ అన్నారు. ఆమె రామలింగేశ్వరరావుకు నచ్చలేదు. చివరకు తన కూతురు గోపి సూచించిన సోనాలి బింద్రేను ఎంపిక చేశారు. హైదరాబాద్లోని ఓ ఫంక్షన్ హాజరైన సోనాలి బింద్రేను కలిసి కృష్ణవంశీ కథను చెప్పగానే ఆమె ఓకే చెప్పేశారు. ఈ సినిమాలో mahesh కు తల్లిగా నటించిన లక్ష్మికి గోపకాని రామలింగేశ్వరరావు కుమార్తె పేరే పెట్టారు. అదే సమయంలో ఈ సినిమాలో కీలకమైన భామ పాత్ర కోసం మొదటగా షావుకారు జానకి గారిని అనుకున్నారు. కానీ ఆమె బెంగళూరులో ఉంటారు. అక్కడికి వెళ్ళి మరీ కథను చెప్పారు. అంతా బాగానే ఉంది, కానీ నలభై రోజులు డేట్స్ అంటే కష్టం అని తేల్చి చెప్పారు. ఈ ప్రాజెక్టుకు నో చెప్పేశారు. చివరకు ఆ పాత్రకు మలయాళ నటి సుకుమార్ గారిని సెలెక్ట్ చేశారు. ఇక ఈ సినిమాలో భారీ తారాగణమే కనిపిస్తుంటుంది. సత్యనారాయణ, లక్ష్మి, గొల్లపూడి ఇలా చాలామంది ఆర్టిస్టులు తెర నిండుగా కనిపిస్తూ ఉంటారు. సినిమాయే సందడి సందడిగా ఉంటుంది. మొత్తానికైతే సినిమా షూటింగ్ను శరవేగంగా పూర్తి చేశారు. లాభాల కంటే mahesh కెరీర్కు హెల్ప్ అయ్యే మంచి హిట్ ఇవ్వాలనే తపనతో నిర్మాణపరంగా ఎక్కడా రాజీ పడకుండా murari చిత్రాన్ని నిర్మించారు రామలింగేశ్వరరావు. మొత్తానికి ఆర్టిస్టులు సెలక్షన్ అయిపోయి షూటింగ్ కూడా శరవేగంగా పూర్తి చేయడం చకచకా జరిగిపోయాయి. ఇక ఈ సినిమాకు సంబంధించి మరో విషయంలో కూడా నిర్మాత దర్శకుల మధ్య విభేదాలు తలెత్తాయి. ఈ సినిమాకు ఛాయాగ్రాహకుడిగా భూపతి గారిని పెట్టాలని కృష్ణవంశీ ఆలోచన. అయితే అతన్ని కాదని రామ్ ప్రసాద్ను పెట్టారు రామలింగేశ్వరరావు. కృష్ణ మేకప్ మ్యాన్ మాధవరావు అంటే రామలింగేశ్వరరావుకు అభిమానం. అందుకే మాధవరావు తనయుడు రాంప్రసాద్ను కంచుకాగడ సినిమాతో ఛాయాగ్రాహకుడు విఎస్ఆర్ స్వామి దగ్గర అప్రెంటిస్గా పెట్టారు. అలాగే Mahesh personal makeup man Pattabhi కూడా కంచుకాగడ చిత్రంలోనే కెరీర్ ప్రారంభించారు. ఇలా ఒకటికి రెండు మూడు విషయాల్లో దర్శకుడు నిర్మాత మధ్య విభేదాలు తలెత్తాయి. అయితే వాటిని వారిద్దరి మధ్యనే ఉంచుకున్నారు. కానీ కథలోనూ నిర్మాణంలోనూ వ్యక్తిగత విషయాలను తీసుకురాలేదు. ఇక ఈ సినిమాకు సంబంధించి అలనాటి రామచంద్రుడు పాట విషయంలో సినీ బృందంలో పెద్ద రచ్చే జరిగింది. నేను ఈ సినిమా నుంచి తప్పుకుంటా, ఆ చండాలన్నీ మీరే పెట్టుకోండి అంటూ కృష్ణవంశీ గారు కృష్ణ గారి ముందే ఆగ్రహంతో మాట్లాడాల్సి వచ్చింది కూడా. అసలు ఆ పాట విషయంలో ఏం జరిగింది అన్నది ఓ ఇంటర్వ్యూలో కృష్ణవంశీ గారు బయటపెట్టారు. అదేంటన్నది ఆయన మాటలను విందాం. murari సినిమా పరంగానే కాదు, మ్యూజికల్ గాను మంచి హిట్ అందుకుంది. ఈ చిత్రానికి మణిశర్మ అందించిన పాటలు ఎవర్ గ్రీన్. ముఖ్యంగా అలనాటి రామచంద్రుడి పాట ఇప్పటికీ పెళ్లి వేడుకల్లో మారు మోగుతూనే ఉంటుంది. అయితే ఈ పాటను క్లైమాక్స్ ముందు వద్దని అందరూ అన్నారు. కానీ నేను ఈ మాత్రం పట్టుబట్టి మరీ ఆ పాటను క్లైమాక్స్లోనే పెట్టించాను. మురారికి ముందు mahesh babuకు రెండు ఫ్లాప్లు ఉన్నాయి. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మన తెలుగు కమర్షియల్ సినిమా ప్రకారం క్లైమాక్స్ ముందు మాస్ సాంగ్ ఉండాలి. కానీ నేను అలనాటి రామచంద్రుడు పాటను చివరిలో పెట్టాను. అందరూ వద్దని చెప్పారు. మొహమాటంతో mahesh babu కూడా నాకు చెప్పలేని పరిస్థితి. ఒకసారి ఈ విషయాన్ని ప్రస్తావిస్తే ఆయన్ను ఒప్పించాను. అయితే నిర్మాత ఈ విషయాన్ని కృష్ణ గారి వద్దకు తీసుకెళ్లారు. అబ్బాయి, చివరిలో మాస్ సాంగ్ లేకపోవడం కరెక్ట్ కాదు కదా, అనవసరంగా ప్రయోగం చేస్తున్నావు అని కృష్ణ గారు నాతో అన్నారు. సార్, ఇప్పుడు మన ముందు రెండే ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, ఈ సినిమాను పాటను నన్ను చేయనీయటం. రెండోది, ఈ సినిమాను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతా, మీరు కమర్షియల్ సాంగ్ చేసి విడుదల చేసుకోండి, నా పేరు కూడా డైరెక్టర్గా వేయొద్దు, ఎందుకంటే నేను చేసే ఈ పాట దశాబ్దాల పాటు ఉండిపోతుంది. అలా కాదు, మాస్ పాటో ఐటమ్ సాంగో కావాలంటే మీరు వేరే దర్శకుడితో చేయించుకోండి, మీ అబ్బాయి కెరీర్కు కావాలంటే ఆ చండాలన్నీ పెట్టుకోండి, నేను వెళ్ళిపోతా అని అన్నాను. చివరకు కృష్ణ గారు కూడా ఒప్పుకున్నారు. సినిమా విడుదలైన తర్వాత కృష్ణ గారు పిలిచి మరీ అభినందించారు. మిగిలిన వాళ్ళు అందరూ మెచ్చుకున్నారు అని ఆ పాట చివరిలో పెట్టడం వెనుక ఉన్న కారణాన్ని కృష్ణవంశీ గారు చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమాకు ముందుగా ముకుంద కృష్ణ murari అనే టైటిల్లో అనుకున్నారు. చివరకు murari అని ఫైనల్ చేశారు. అలా రెండు వేల ఒకటో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడో తారీఖున విడుదలైన murari mahesh babu కెరీర్లోనే ఓ ప్రత్యేకమైన సినిమాగా నిలిచిపోయింది.
తొలి రోజున హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్లో కృష్ణ, విజయనిర్మల, mahesh కలిసి ఈ సినిమాను చూశారు. సినిమా పూర్తయ్యాక బాగా చేశావని కొడుకు భుజం తట్టి అభినందించారు Krishna గారు. హీరోగా mahesh babuకు అది నాలుగో చిత్రం. గత చిత్రాలతో పోలిస్తే భారీ బడ్జెట్ పరంగా ముందు వరుసలో murari నిలుస్తుంది. ఆ రోజుల్లోనే ఎనిమిది కోట్ల వ్యయంతో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. ఆ రోజుల్లో సినిమా విడుదలైన తొలి రెండు వారాల వసూళ్లను చూసి సక్సెస్ను అంచనా వేసేవారు. అయితే murari చిత్రానికి మొదటి రెండు వారాల కలెక్షన్లో డల్గా ఉండటంతో ఇది హిట్ సినిమా అని ట్రేడ్ సర్కిల్ గట్టిగా చెప్పలేకపోయింది. అయితే మూడో వారం నుంచి పెరిగిన వసూళ్లు మురారిని హిట్ చిత్రంగా నిలబెట్టాయి. murari సినిమా సమయంలో సరిగ్గా పరీక్షల సమయంలో విడుదలైంది. పిల్లలు పరీక్షల్లో నిమగ్నమైన కుటుంబ సభ్యులు పరీక్షలు పూర్తి కాగానే విద్యార్థులు murari సినిమా చూడాలి అనుకునేలా పబ్లిసిటీ చేశారు రామలింగేశ్వరరావు. తన సినిమాను ప్రమోట్ చేయడానికి అంత డబ్బు ఖర్చు పెట్టిన రామలింగేశ్వరరావు murari వంద రోజుల వేడుక మాత్రం చేయలేదు. దీనికి కారణం దర్శకుడు కృష్ణవంశీతో ఏర్పడిన అభిప్రాయ భేదాలే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదన్నమాట. ఏదో ఏమైనా mahesh babu గారి కెరీర్లో one of the best movie, Telugu cine ఇండస్ట్రీలో ఈ తరం హీరోలకు సంబంధించి బెస్ట్ క్లాసికల్ మూవీ murari తెర వెనుక కథ ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.